సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రి నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదరా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసులు చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపారు కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకో ఉచ్చ ఉచ్చ కారు దిమ్మా ఓకే ఏది కార్ లేదే ఏంటి ఉచ్చా కార్ లేదే కారు దగ్గర ఏ కోపం వస్తుందా ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది ఆ తర్వాత కారిది వచ్చే నువ్వు ఎవరైనా సిటీలో కూడా తెలియదురా కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు బావి పడ్డావు దుబాయ్లో చూస్తున్నాను బావి పోల్తే ఏమోదే సలాం కర్తే బావ ఉపకర్త ఏ మారే అలాంటివి వాడి దొరికాను నేను వద్దు ఏం చేస్తావురా తెంపేస్తావా ఒక కోడిని కోస్తాం ఒక మనిషి గొంతుని కోస్తాం కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కోడి నిద్రపోనివ్వకండి ఎండి పెట్టండి నేను ఇవ్వండి నిద్రపోతే లాటరీతో నన్ను రే నేను నేను చచ్చిన కళ్ళు తెరిచొస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వును ట్రై జాయి ట్రై జాయి మోల్ సంఖ్య ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిబాయ్కి అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ లు ఉన్నాయా అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 మినిస్టర్ ఏమయ్యా అరెస్ట్ చేలేదంటునాడు అంద్రపే శాంపల్ వాడితే ఇలానే ఒడిపోతున్నారా జిట్టు ఏడ్చేలా ఏదవా చెది తీ ఏంట్ర కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ కొట్టేస్తావా ఏ ఏ అంటే లవ్ చేస్తనో మా మేము మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగా చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు నాకోసం ఏవి చేయవా ఏవి చేయవా ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ నవ్వుతావు లేదా ఏడ్ వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావునా

ఇవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తూ బాబాయ్ పెడ ఫోను గోవింద చెప్పన్నా ఏంటన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడిపిడే ఏం చేస్తాడే ఇద్దరు బాట్లేదు నేను ఎవడవాడు ఎవరు మీతో పాటు వరేస్తా వాడు పక్క సెల్ లో సుసార్డ్ చేసుకుని చచ్చిపోయాడు ఏ ఎవడవాడు ఏ జుట్టు అందుతుంది అలీ అయితే కాల్ చంపా బొడ్లో ఉందిగా చంపే నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావు నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముదురంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు చె ఇక్కడే ఉన్నావు నువ్వెక్కడ నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచి పోస్ట్ ఆఫీస్ లో నౌ యూర్ లాయర్ యు హియర్ మై లవ్ ఇస్ ట్రూ యు ఆర్ లాయర్

ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకు వేస్ట్ రా మర్చిపో చెప్పండి రా ఇన్నిసార్లు ఎంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది పడుకుంటే చంపేస్తారే చూడడం కాదండ్రా ఎళ్ళండ్రాసిబి పాషా దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయండి రా ఏం కావాలి తీసుకోండి రాద్రో చేస్తుంది द मैरिज <laughs> <laughs> <gasps> <laughs> Ok, la det Yes. Mm. Svarbring? <laughs> hmm? Ja. మీకు ఏదో పార్సిల్ వచ్చింది ఓపెన్ జా ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ డెత్ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నీది నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలియదు చూడునల్లా జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్ మేరా భారత్ ఇక బరియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరిగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ గాడ్ని వంద సార్లో ఉరి తీయాలి తొండ ముదిరినట్టు వాడేపుడు అల్ కైదాతో టయ పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబు గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి అచ్చేడు అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్టులు ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాటేయండి వాటిని వదిలి పెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోనని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో సార్ రా నీతో పనుంది సార్ ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ చెప్పమంటున్నారా సార్ ఎక్కడున్నాడు ఎవరు సార్ కాకి బట్టలు వేసుకున్నందుకు వేసుకుంటే ఒక్కరోజున నిజాయితీగా పనిచేయరా నాక్కోడు హాలీబాయ్ కనుక్కా ఎక్కడున్నాడు చెప్పేదిపోద్దు కనుక్కో కనుక్కో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలీభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు మిల్స్ మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు బిన్ని మిల్స్ ఎవరు తీసుకొచ్చాడు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు ఇంతాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తానన్నాడు ఏం చేయమంటావు ఆల్రెడీ మిల్స్ లో ఎంటర్ అయిపోయాడు వచ్చేశాడ చూడండి